ఉమ్మడి పాలమూరు జిల్లాకు పెద్ద దిక్కు మహబూబ్నగర్ జనరల్ ఆసుపత్రి. పదిహేను వందల మందికి పైగా బయటి రోగులు, నిత్యం నూట యాభై మందికి పైగా ఇన్పేషెంట్లు చేరే సర్కారీ దవాఖానా. అక్కడకు వెళ్లే రోగుల సంఖ్య ఎక్కువే ఉంది కానీ అక్కడి వైద్య సేవలు మాత్రం రోగుల సంఖ్యకు అనుగుణంగా లేవు. ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సిబ్బంది కొరత వేధిస్తోంది. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక పాత భవనంలో రెండంతస్తుల్లో గదులు వినియోగించుకోలేని పరిస్థితి. రోగ నిర్ధారణలో కీలకంగా భావించే సిటీ స్కాన్ యంత్రం పనిచేయడం లేదు. ఒక్కసారి పాడైతే మరమ్మతులకు నోచుకోక విలువైన వైద్య పరికరాలు మూలన పడుతున్నాయి. మందుల కొరత సైతం వేధిస్తోంది.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు పెద్ద ఆసుపత్రి మహబూబ్నగర్ జనరల్ హాస్పిటల్. కేవలం మహబూబ్నగర్ జిల్లా మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్న ఐదు జిల్లాల నుంచి రోగులు ఆ ఆసుపత్రికి వచ్చి వెళుతుంటారు. పదిహేను వందల మందికి పైగా ఓపీ విభాగం నిత్యం కిటకిటలాడుతూనే ఉంటుంది. వ్యాధుల సీజన్లో ఈ సంఖ్య రెండు వేల వరకు చేరుకుంటుంది. రోజు నూట యాభై మందికి పైగా ఇక్కడ ఇన్పేషెంట్లుగా చేరుతూ ఉంటారు. పన్నెండు రకాల వైద్య విభాగాలకు సంబంధించిన సేవలు అక్కడ ఉన్నాయి. నిత్యం అత్యవసర కేసులు, ప్రసవాలు, శస్త్రచికిత్సలు, డయాలసిస్ సహా ప్రధాన వైద్య సేవలు, వైద్య పరీక్షలు రోగులకు అందుతూ ఉంటాయి. ఉమ్మడి జిల్లాకే తలమానికమైన ఈ ఆసుపత్రి సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతోంది. సామర్థ్యంలో కేవలం నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రి అయినా ప్రస్తుతం ఆరు వందల యాభైకి పైగా పడకల సేవలు అక్కడ అందిస్తున్నారు. రెండు వందల మంది ఎంబీబీఎస్ విద్యార్థులకు అవసరమైన వైద్యులను నియమించాల్సిన బోధనాసుపత్రి అది. మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రికి ప్రస్తుతం ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సీనియర్ రెసిడెంట్లు, ట్యూటర్లు అంతా కలిపి రెండు వందల యాభై ఒక్క పోస్టులున్నాయి. దీనికి తోడు సిబ్బంది కొరత తీవ్రంగా వేధిస్తోంది. దీంతో రోగులకు అత్యంత నాణ్యమైన సేవల్ని వైద్యులు అందించలేకపోతున్నారు.
ప్రొఫెసర్స్ ఇప్పుడు శాంక్షన్ అయినవి మనకు యాక్చువల్గా ట్వంటీ టూ, కానీ ఎక్స్ట్రా అడిగింది పదమూడు, అంటే టోటల్గా థర్టీ ఫైవ్ ప్రొఫెసర్స్ మనకు అవసరం ఉన్నది. అట్లానే అసోసియేట్ ప్రొఫెసర్స్ శాంక్షన్ అయినవి థర్టీ సెవెన్, ఎక్స్ట్రా అడిగింది ట్వంటీ టూ, అంటే మనకు ఇంకా ఫిఫ్టీ నైన్ అసోసియేట్స్ కావాలి. అసిస్టెంట్ ప్రొఫెసర్స్ మనకు కరెంట్గా ఉన్నది అరవై, ఫార్టీ టూ ఎక్స్ట్రా అడిగినాం, అంటే total one not two assistant professors ఉండాలి టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి. అట్లానే ఎస్ఆర్స్ మనకు శాంక్షన్ అయినవి ముప్పై, కానీ మన ఎక్స్ట్రా అడిగింది ఫార్టీ ఫైవ్, అంటే సెవెంటీ ఫైవ్ ఎస్ఆర్స్ మనకు అవసరం ఉంది అన్ని విభాగాలు కలిపి. గవర్నమెంట్ కూడా మేము పంపించినాం.
రెండో ప్రధాన సమస్య ఆసుపత్రి భవనం. ఎప్పుడో కట్టిన పాత ఆసుపత్రి భవనం ప్రస్తుతం శిథిలావస్థకు చేరుతోంది. డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా దెబ్బతినడం వల్ల మొదటి, రెండో ఫ్లోర్లో సుమారు ముప్పై రెండు వరకు గదుల్ని వినియోగించుకోలేని దుస్థితి. ప్రత్యేక గదులు, మహిళలు, పురుషుల వార్డులను వినియోగించుకోలేని పరిస్థితి. పై రెండంతస్తుల్లో మంచాలు, పరుపులు, ఇతర సామాగ్రి వృధాగా పడి ఉంటున్నాయి. ఉన్న గదుల్లోనే ఎలాగో అలా నెట్టుకొస్తున్నారు. రోగ నిర్ధారణ పరీక్షలు చేసేందుకు ఎక్స్రే, అల్ట్రాసౌండ్ స్కానింగ్ లాంటివి అందుబాటులో ఉన్నా రోగుల సామర్థ్యానికి అవి సరిపోవడం లేదు. ఉన్న సిటీ స్కాన్ యంత్రం వారం రోజులుగా పనిచేయడం లేదు. పాడైన పరికరాలు మరమ్మతులకు నోచుకోక మూలన పడుతున్నాయి. స్ట్రెచర్స్, వీల్ చైర్లు వార్డుకు ఒకటి చొప్పున ఉన్నా అవి చాలడం లేదు.
ఇది నెత్తి వణుకుతుంది సారు, కడుపులో ఈడ నొప్పి చేస్తుంది, డొక్క ఇది నొప్పి చేస్తుంది. దానికి గోళీలు తొడమిచ్చిండ్రు, తొడెమ్మ ఆడ బయట కొనుక్కున్నామంటున్నారు, ఆడ ఆడ షాప్లో కొనుక్కున్నామంటున్నారు, పైసలు పెట్టి కొనుక్కున్నామంటున్నారు. అడిగినా లేవు ఈడ గోళీలు అంటున్నారు. కొనుక్కున్న పైసలు లేకనే గీడకు వచ్చినాను, గిట్లా చేస్తారు వీళ్ళు. మళ్ళీ ఏం చేయలేరు. రెండు సార్లు ఇట్లే అవుతుంది సారు.
ఈ కాళ్ళు కింద పడి దెబ్బ దెబ్బ తగిలింది, నొప్పి అయింది. చూడండి అంటే ఎక్స్రే తీసిండ్రు. ఈ మందులు ఏమంటే కొన్ని మందులు ఇచ్చిండ్రు, కొన్ని బయట బయట పోయి తెచ్చుకోమని అంటున్నారు. నరం పట్టుకున్నా అంటే ఇంకా మీరు పట్టి తెచ్చుకోండి, పట్టి తెచ్చుకోండి, బయట పోయి పట్టి తెచ్చుకోండి అంటున్నారు.
గోళీలే రాసిండ్రు కానీ సగం రాసిండ్రు, సగం ఎనిమిది రాస్తే నాలుగు ఇచ్చిండ్రు. ఇంకా ఉన్న ఉంటే బయట తెచ్చుకోరా అన్నారు. ఈ కిడ్నీలా రాళ్ళు ఉన్నవని చూపించుకుందామని వచ్చిన. అయితే స్కానింగ్ తీసిండ్రు కానీ అది స్కానింగ్ మళ్ళీ సోమవారం రా అన్నారు.
చెయ్యి ఇక్కడ బాగా నొప్పిలేస్తుంది, చూయించుకున్నా అవుతుంది. ట్యాబ్లెట్లు కొన్ని ఇచ్చిరుగా, కొన్ని ఇవ్వలేరు, లేవంటారు, బయటికి రాసిర్రు. ట్యాబ్లెట్లకు పైసలు లేకనే కదా ఇక్కడ వచ్చింది. ఇప్పుడు తెలియని వాళ్ళు, ముసలి వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఎంత ఇబ్బంది, తన్లాడుకుంటూ వస్తారు, ఏపో అని దొబ్బేస్తుంటారు, మస్తు బాధ అనిపిస్తుంటుంది వాళ్ళకి.
నా నా కూడా సిరప్ ప్రైవేట్లో తీసుకోమని చెప్పారు. అన్ని వసతులు మన గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండగా కూడా ప్రైవేటు అంటే కొద్దిగా నాకు ఇది అనిపించింది.
పనికిరాని సామాన్లను వేలం వేసి అమ్మినా వాటిని తీసుకెళ్లకపోవడంతో వాటిని భద్రపరిచిన ఆసుపత్రి ఆవరణం అపరిశుభ్రంగా కనిపిస్తోంది. కొన్ని వార్డుల్లో మరుగుదొడ్ల నిర్వహణ సరిగా లేక అపరిశుభ్రంగా మారి దుర్వాసన వెదజల్లుతోంది. ప్రభుత్వాసుపత్రి సమస్యల్ని ఇటీవలే జిల్లా ఎమ్మెల్యేలు, ఆసుపత్రి వైద్య అధికారులు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లగా కావాల్సిన నిధులు మంజూరు చేయాల్సిందిగా ఉన్నతాధికారులను ఆదేశించారు. మూడు నాలుగు నెలల్లో సమస్యలు పరిష్కారమవుతాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ సంపత్ కుమార్ సింగ్ తెలిపారు.
మెడిసిన్స్ మాత్రము ఇక్కడ ఫుల్లీ అవైలబుల్ ఉన్నాయి. Whatever the central drug stores availability drugs అన్నీ మన హాస్పిటల్లో ఉన్నాయి. అందులో ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు పేషెంట్కి కొన్ని ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అవసరం ఉన్నది మాత్రము పేషెంట్ రిక్వెస్ట్తోనే మాక్సిమం బై అండ్ సప్లై చేసే ఇస్తున్నాం. కొంతమంది పేషెంట్స్ సార్ బయటికి రాసి ఇవ్వండి అంటే అప్పుడు వాళ్ళ రిక్వెస్ట్ మా హౌస్ సర్జన్స్ రాస్తున్నారు తప్ప మా ప్రొఫెసర్లు కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ అసోసియేట్ ప్రొఫెసర్లు ఎవరు రావటం లేదు. ఎందుకంటే మేము ప్రతి వారం స్టోర్స్లో ఏమేమి మెడిసిన్స్ ఉన్నాయో ఆ లిస్టు ప్రతి సోమవారం ప్రతి డిపార్ట్మెంట్లో టేబుల్ మీద ఉంటుంది. అది ఖచ్చితం.
ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదుర్కొంటున్న సకల సమస్యలకు ఏకైక పరిష్కారం వెయ్యి పడకల నూతన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించడమే. ప్రస్తుతం సూపర్ స్పెషల్ ఆసుపత్రి నిర్మాణ పనులు మహబూబ్ నగర్ బస్టాండ్కు ఎదురుగా పాత కలెక్టరేట్ స్థానంలో జోరుగా సాగుతున్నాయి. కానీ ఈ బ్లాక్ విషయంలో న్యాయపరమైన చిక్కుల్ని దాటుకుని నిర్మాణం పూర్తయ్యేందుకు మరో ఏడాది వరకు సమయం పట్టే అవకాశం ఉంది. కొత్త ఆసుపత్రి ప్రారంభమైతే సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులోకి రానున్నాయి.